నమస్తే అందరికీ. మామూలుగా మోస్ట్లీ ఇది వింటర్ అంటే జామకాయలు పండే సీజన్ కాబట్టి మేము జామకాయలు తెంపుకోడానికి వచ్చినాం. ఈ జామకాయలు ఇప్పుడు చెట్టు నుంచి తెంపినాం అనమాట. ఇప్పుడు నానమ్మ జామకాయలు ఏమి ఇచ్చింది ఇప్పుడు మాకు. అంటే కొంతమంది ఇంటికి వచ్చి జామకాయలు తెంపుకుంటే అంటే తిడతారు ఎవరన్నా, కానీ
తిడతారు.
చిన్నప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి మాకు.
మాకు చిన్నప్పుడు చాలా వరకు ఇంటికి పోయి జామకాయలు తెంపుకుంటే తిట్టేది అందరు. కానీ బాపమ్మ దారిలో పోతాను మరి పిలుచుకొని పిలిచి మరి చెట్టు మీద కాయలని తెంపుకొని
కండలు సారు తాగినాం.
తెంపుకోమన్నా అంత.
అంటది. ఎందుకు బాబు అంత లవ్ మీ అంటే నీకు?
మనవాళ్ళు రేపు చచ్చిపోయినాడు ఇక్కడి నుంచి అక్కడికి పోతారు. మరి
దగ్గర రా కొంచెం.
ఇక్కడి నుంచి కాలకుంట దాకా డాన్సులు చేసుకుంటూ పోతారు.
అందుకే లవ్ మీ అంటే. I love you చెప్పావు మరి నాకు.
అట్లా అన్న నాకు బిడ్డ కొడుకు కొడుకు అట్లా అనకూడదు, తప్పు నాన్న.
బిడ్డ బిడ్డ కొడుకు నాయా.
బిడ్డ కొడుకు నానొచ్చు.
అది స్టోరీ. మన జామకాయలు చాలా మంచి. జామకాయలు తింటే
మంచిది ఆరోగ్యానికి
ఆరోగ్యం మంచిది. ఇంకా దేనికన్నా బాగుపడుతుంది దానికన్నా
మంచిది. ఏదైనా జబ్బు ఉంటే
కాదు. అందరూ చెట్టు మీద కాయలు తెంపుకుంటా తిడతా అంటారు.
తిట్టరు. నేను తిట్టను.
నువ్వు తిట్టు
నేను తిట్టానంటే మిమ్మల్ని తిట్టాను, ఎవరినైనా తిడతా.
ఏమైనా తిడతావు కానీ నువ్వు తిట్టావు.
తిట్టాను.
ఎందుకట్లా
నవీన్ తెంపుకున్నా తిట్టాను, నువ్వు తెంపుకున్నా తిట్టాను, మా వాళ్ళు తెంపుకున్నా తిట్టాను.
ఎందుకు తిట్టావు అంటానా?
మనోళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు. మన కాయలు మనకు మనోడు తినకుంటే వేరేటోడు తినాలంటే ఆయనకు హక్కు లేదుగా.
అట్లా ఒక కాయ తిని చూపెట్టాలి ఎట్లా తినాల. ఒక కాయ తిని ఎట్టు బాగుంది బాగా చూపెట్టిందో తిను.
అబ్బా
తిండా తెంపిస్తుందా?
తిని ఎట్టుంది చెప్పు టేస్ట్.
తీయగా ఉన్నాయి,
ఈ ఉంది చక్కెరేసావా? ఈ ఉంది.
తప్పు తప్పగా ఉన్నాయి.
ఇంకా ఇంకా
ఒక్కసారి నాదాలు ఒకే చదువు. చెప్పు.
బాబు ఏ బాబు మొలకొచ్చింది లోట?
కాదు అది, కాదు మొలక కాదు అది.
ఏంది ఇదేంటిది?
ఏంటి నాన్న అది?
ఇదేంది మొలక కాదు ఇది బలం తింటే
తింటూనే ఉండాలి, రోజు తెంపుకుని తినాలి.
ఎవరు తినాలి? ఎట్టుంది జాంకాయ?
మంచిగా ఉంది.
నా గురించి చెప్పిన మాట చెప్పాను, మంచి మాటలు చెప్పు.
మంచోడు, చాలా మంచోడు. ఒక్క అమ్మాయిని కూడా మాట్లాడాడు, ఒక్క అమ్మాయితో కూడా ముచ్చట పెట్టాడు. ప్రేమగా అందరిని మంచిగా పిలుచుకుంటాడు. ఏమన్నా చేసుకుంటే ముసలోళ్ళు తిన్నాక తినాలి అంటాడు, అంతే.
చెప్పు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పు చెప్పు.
ఇక అంతే, ఇక మంచిగా చూసుకుంటాడు మమ్మల్ని.
కాదు, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పు చెప్పు చెప్పు.
నాకు అనరాదు, అనరాదు నాన్న, అనరాదు,
నేను చెప్తుంది చెప్పు. సబ్స్క్రైబ్ అను నువ్వు అట్లా కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా అనరాదు నాన్న. సబ్స్క్రైబ్ చేసుకోరి,
అది
చూసుకోరి. మావాడు మాకు ఏది వచ్చినా కూడా కబాలని వస్తాడు.
మా వీడియోలు ఖచ్చితంగా అన్ని వీడియోలు చూడండి మా అని చెప్పు. మా అన్ని చూడండి వీడియోలు అని చెప్పు.
అన్నీ చూడరి మా, మేము పెట్టినవి అన్నీ చూడరు. కానీ మనోడు కాదు, మనం
బాయ్ బాయ్ అని చెప్పు.
సరే బాయ్. మా వాళ్ళు మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి.
అందరికీ అక్కడ అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పవా?
నాకు అనరాదు నాన్న.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు చెప్పు. చెప్పు.
అందరికి.
అందరు కోళ్ళు మటన్ మంచిగా చేసుకోరు.
కాదు, అందరికి.
కోళ్ళు మటన్ మంచిగా కోసుకొని మంచిగా తినరి, తాగురి.
నవరాత్రి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అనరాదు నాకు.
ఇక.
బాయ్.